Welcome to Devanga news. జనవరి 24 శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణం చౌడేశ్వరి కాలనీలో నూతనముగా నిర్మిస్తున్న శ్రీ రామలింగ చౌడేశ్వరి ఆలయ గర్భగుడి ఆలయ నిర్మాణ పనులు శుక్రవారం ప్రారంభించేందుకు పెద్ద ఎత్తున నిర్మాణ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా ఉదయం ఆలగడ్డ నుండి తీసుకువచ్చిన గుడి నిర్మాణం రాళ్లను ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు నిమ్మల కిష్టప్ప, గోరంట్ల మాజీ సర్పంచ్ నిమ్మల చంద్రశేఖర్ దంపతులు, నిమ్మల విద్యాధరణి, దేవాంగ కుల పెద్దలు, కులస్తుల ఆధ్వర్యంలో గర్భగుడి నిర్మాణ పనులు ప్రారంభించారు. అనంతరం ఆలయం వద్దకు చేరుకున్న మహిళా భక్తులు దేవాంగ కుల బంధువుల ఆధ్వర్యంలో శ్రీ అమ్మవారి లలిత సహస్రనామాలు దేవాంగ పూజారులు బట్టి నారప్ప, బండా చలపతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం చేయించారు. ఈ కార్యక్రమంలో దేవాంగ కుల బంధువులు, అమ్మవారి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పూజా కార్యక్రమం అనంతరం నూతనంగా నిర్మిస్తున్న ఆలయ ప్రాంగణంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆలయ నిర్మాణం కోసం చందాలు అందజేసిన ప్రతి ఒక్కరిని వేదిక మీదకు పిలిచి రసీదులు అందించారు. అదేవిధంగా దేవాంగ కుల పెద్దలు, గుడి నిర్మాణం కమిటీ సభ్యులు ఆలయ నిర్మాణం కోసం పలు సూచనలు, సలహాలు అందించారు. అనంతరం మాజీ మంత్రివర్యులు నిమ్మల కిష్టప్ప మాట్లాడుతూ ఆలయం వీలైనంత త్వరగా నిర్మించుకోవడానికి అమ్మవారి ఆశీస్సులు అందాలని ఈ సందర్భంగా వేడుకున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తూ అమ్మవారి ఆలయ నిర్మాణ పనులు వేగవంతంగా నిర్మించడంతో ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాకుండా ఇక మీదట కూడా ఆలయ నిర్మాణ పనులు వేగంగా ముందుకు సాగేలా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవాంగ కుల పెద్దలు జౌలి కిష్టప్ప, నిమ్మల కిష్టప్ప కుమారులు నిమ్మల అంబి, అంబరీష్, శిరీష్, గోరంట్ల మండల దేవాంగ కుల బంధువులు, నేత కులస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూర్చుండే వాళ్ళు కూర్చోవచ్చు, ఇక్కడ లైన్గా. కూర్చుండే.